నాయకుడిగా కాదు సేవకుడిగా మీ ముందుకు వస్తున్నా ఎమ్మెల్యే అన్నది పదవిగా కాదు ఉద్యోగంలా నిర్వర్తిస్తా అంటూ ఉదయగిరి ప్రజల గుండెల్లో సుస్థిర స్థానం ఏర్పాటు చేసుకున్న ఉదయగిరి కా బాషా శాసనసభ్యులు కాకర్ల సురేష్ గారికి హార్దిక శుభాకాంక్షలు. ఏగూరి రఘు, ఐటీడీపీ మండల అధ్యక్షులు. సరస్వతి పుత్రుడిగా వందలాది మంది విద్యార్థులను తీర్చిదిద్ది కావలిని అభివృద్ధి పదంలో నడిపించేందుకు, ప్రజాగళాన్ని వినిపించేందుకు శాసనసభలో అడుగు పెట్టబోతున్న కావలి టైగర్ MLA కావ్య కృష్ణారెడ్డి గారికి హార్దిక శుభాకాంక్షలు. జలదంకి శ్రీహరి నాయుడు, పులి సీనయ్య, పాపన మల్లికార్జునరెడ్డి, తాళ్ళూరు సుధాకర్ నాయుడు, వట్టూరు సురేష్.
పల్లెల పేదలకయ్యిండు వండదండ, బీదల బతుకు మార్చవచ్చెర పులి బిడ్డ.
Welcome to CMD news. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. మండలంలోని గోపన్నపాలెం గ్రామంలో ఉదయగిరి శాసనసభ్యులు కాకర్ల సురేష్, మండల కన్వీనర్ పులిగుంట మధుమోహన్ రెడ్డి ఆదేశాల మేరకు గ్రామ నాయకులు మాదిరెడ్డి సుబ్బారెడ్డి ఆధ్వర్యంలో పెన్షన్ల పంపిణీ కార్యక్రమం జరిగింది. అనంతరం ఆయన మాట్లాడుతూ టీడీపీ ప్రభుత్వం ఎన్నికల ముందు సూపర్ 6 పథకాల్లో ప్రజలకు ఇచ్చిన హామీలలో భాగంగా పెన్షన్ల పంపిణీ కార్యక్రమం సచివాలయ సిబ్బందితో కలిసి ఇంటింటికి వెళ్లి పంపిణీ చేయడం జరిగింది అన్నారు. ఈ కార్యక్రమంలో కూరపాటి మాలకొండారెడ్డి, మారుబోయిన నారాయణ, దయాకర్ రెడ్డి, గోసు ప్రసాదు, గ్రామ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి పార్టీ కలిసి ఈరోజు పెన్షన్ల కార్యక్రమం పండుగలా జరుపుకుంటున్న సందర్భంగా మన గోపనపాలెం గ్రామంలో పెన్షన్ కార్యక్రమం ఇవ్వడం జరుగుతుంది. ఇందులో భాగంగా చంద్రబాబు నాయుడు చేసినటువంటి ఇలాంటి కార్యక్రమాన్ని చాలా సంతోషంగా కనపరుస్తున్నారు ప్రజలు మొత్తం. అందులో భాగంగా ఈరోజు తల్లి గోపనపాలెం అన్నీ తిరగటం జరిగింది. అందులో కొద్దిగా సర్వర్ డౌన్ అయిన వల్ల కొద్దిగా ఇవ్వలేకపోతున్నారు గా ఉంది. ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టినటువంటి మన నారా చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఇలాంటి మంచి కార్యక్రమాలు ఫ్రీ బస్సు కానీ, గ్యాసులు కానీ, ఇలాంటి చాలా కార్యక్రమాలు ఉన్నాయి. ఇలాంటి ఆ భగవంతుని దయాదాక్షిణాలతో చంద్రబాబు నాయుడు గారు ముందుకు పయనించాలని కోరుకుంటూ సెలవు తీసుకోండి.
ఉదయగిరి కోటపై తెలుగుదేశం జెండా ఎగరవేసి రేపు అసెంబ్లీలో ప్రమాణ స్వీకారం చేయబోతున్న కాకర్ల సురేష్ గారికి మా హృదయపూర్వక శుభాకాంక్షలు. పులుగుంట మధుమోహన్ రెడ్డి, తెలుగుదేశం పార్టీ మండల కన్వీనర్ పూనూరు భాస్కర్ రెడ్డి, నియోజకవర్గ రైతు అధ్యక్షులు వంటేరు జయచంద్రారెడ్డి, జిల్లా ఉపాధ్యక్షులు కంచర్ల వినోద్ నాయుడు, మండల పార్టీ ఉపాధ్యక్షులు మాదిరెడ్డి సుబ్బారెడ్డి, మండల కార్యదర్శి.
పేదోళ్లకు అండదండా.